ఏపీ బడ్జెట్లో మత్స్యకారులకు మొండి చెయ్యి. మత్స్యకార దినోత్సవం సందర్భంగా వాసుపల్లి ఆగ్రహం. మాజీ సీఎం జగన్ పథకాలకు కూటమి తూట్లు. భారీ చేపను బహుకరించిన దక్షిణ వైసీపీ శ్రేణులు. ఏపీ ప్రభుత్వం ఇటీవల అమల్లోకి తెచ్చిన బడ్జెట్లో మత్స్యకారులకు మొండి చేయి చూపించిందని విశాఖ దక్షిణ మాజీ ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వాసుపల్లి గణేష్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఆశీలుమెట్ట కార్యాలయంలో గురువారం తనను కలిసిన గంగపుత్రులతో ఆయన మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్ జాలర్ల సంక్షేమం కోసం ఎంతో కృషి చేశారని, విశాఖ మత్స్యకారులని అన్ని విధాలా ఆదుకున్నారని గుర్తు చేశారు. ఫిషింగ్ హార్బర్లో ప్రమాదం చోటు చేసుకుంటే ఆగమేఘాలపై జగన్ స్పందించి భారీ స్థాయిలో పరిహారం ప్రకటించారని గుర్తు చేశారు. వైసీపీ పథకాలకు ఈ కూటమి ప్రభుత్వం తూట్లు పొడుస్తుందని మండిపడ్డారు. చంద్రబాబుకు మత్స్యకారులంటే ఇంకా చిన్న చూపేనని, బడ్జెట్ కేటాయింపులో వారికి చోటు లేకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎన్నికల ముందు వారిని మభ్యపెట్టి ఇచ్చిన హామీల్ని చంద్రబాబు గంగలో కలిపేశారని, 100 కిలోమీటర్లకి ఒక జెట్టి నిర్మిస్తానని చెప్పి గతంలో కూడా మోసం చేశారన్నారు. ప్రభుత్వాలే కృషి చేయాలి. మత్స్యకారుల జీవన ప్రమాణాల్ని పెంచేందుకు ప్రభుత్వాలే కృషి చేయాలని, నడి సంద్రంలో ప్రాణాలు తెగించి వేట సాగిస్తున్న జాలర్ల సంక్షేమానికి ఈ ప్రభుత్వం కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా వాసుపల్లిని స్థానిక వైసీపీ నేతలు కలిసి భారీ చేపను బహుకరించి దుస్తాల్వతో సత్కరించారు. వారందరికీ వాసుపల్లి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా దర్బార్ నిర్వహించి మత్స్యకారులకు అనేక సేవలు అందించామన్నారు. కార్యక్రమంలో 29వ వార్డు అధ్యక్షులు పీతల వాసు, వేణు, దశమంతుల మాణిక్యాలరావు, తాడి రవితేజ, 31వ వార్డు అధ్యక్షులు బాబు ఆనంద్, 33వ వార్డు అధ్యక్షులు ముత్తాబత్తుల రమేష్, సూర్య, లింగం శ్రీను, దుర్గారావు, నరసింహరావు, వెంకటేష్, లక్ష్మణ్, కట్టుముంచు సాగర్, శ్రీ శ్రీ జగన్నాథ స్వామి ఆలయ ధర్మకర్త ఆది కనగల రామరాజు, మైలిపిల్లి మాషేను, గనగల్ల గరకయ్య, బొడ్డ ఆనంద్, గనకల రాజేష్, వాసుపల్లి రాజు, రాష్ట్ర కాళింగుల మాజీ డైరెక్టర్ సనపల రవీంద్ర, దక్షిణ నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు ముజీబ్ ఖాన్, షకీల్, ఎర్నిమాంబార్ ఆలయ చైర్మన్ లంట రమణతో పాటు స్థానిక వైసీపీ నేతలు పాల్గొన్నారు.
అందరూ ఉన్న కవర్లు కింద పడిపోయింది.
నువ్వు రావాలి సరిపోదా? నువ్వేం చేస్తావు? అటువైపు నేను ఇక్కడికి వచ్చే.
మత్స్యకారులు అందరూ బాగుండాలి, వర్ధిల్లాలి.
జై మత్స్యకార, జై మత్స్యకార.
అందరూ లైన్లో నుంచోండి సార్.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. నాయకత్వం, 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 మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
అందరూ గ్రేట్గా చూడండి ఒకసారి మా ముజీబ్ ఖాన్ గారిని, వెరీ సిన్సియర్ లీడర్. శివయ్య గారు కొండ మీద ఉంటారు కదా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.